Welcome to Udayam news. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 66వ వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లాలో దాచేపల్లి పట్టణంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర గల వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన టీటీడీ పాలక మండలి సభ్యులు, మాజీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు, కూటమి నాయకులు తదితరులు ఈ యొక్క నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
నడవాలి. ఏ ఉద్దేశంతో అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారో, ఏ ఉద్దేశంతో అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన తుది శ్వాస వరకు కూడా ప్రజల్లో తుది శ్వాస వరకు కూడా ప్రయత్నం చేశారు, ఆయన యొక్క ఉద్దేశాలు నెరవేర్చటే ఆయన బాటలో నడటం కానివ్వండి, ఆయన సరైన నివాళులు అర్పించడంలో కానీ బాగున్న విషయం మనవి చేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించి ఆలోచించినట్లయితే పేద వర్గాలకు సంబంధించి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకి ఈ రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీ రామారావు గారు అధికారానికి వచ్చిన తర్వాత బీసీ వర్గాలకు సంబంధించిన ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. ఆ విషయాలపై కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆ విషయాలను కూడా సాధించుకోవాలి బాధ్యత కూడా బీసీ వర్గాలకి, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించిన కూడా మనం చేస్తూ మరొకసారి డాక్టర్ బిఆర్ గారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Doctor BR Ambedkar, doctor BR Ambedkar, doctor BR Ambedkar. వీళ్ళందరికీ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాల, స్వేచ్ఛ స్వతంత్రాలతోని, మానవ హక్కులతోని మనిషికి మనిషిగా గౌరవించాలనే ఒక ఆలోచనతోని ఒక రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆ రాజ్యాంగ నిర్మాణంలో ప్రథమ భూమిక వహించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక నిమ్న జాతికి సంబంధించినటువంటి జాతీయుడు. అంతేకాకుండా ఆయన స్వయంగా ఈ సమాజంలో ఉన్నటువంటి వివక్షత గురైన వ్యక్తి. ఈ సమాజంలోని వివక్ష ఏ విధంగా తొలగించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనం ఒక తర ఆలోచిస్తే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్న చందనంగా రాజ్యాంగబద్ధమైన హక్కులను హరించడం కానివ్వండి, రాజ్యాంగం ఏ ఉద్దేశంతో రాయబడిందో ఆ యొక్క ఆశయాలు నెరవేర్చడం కానివ్వండి, నెరవేర్చలేకపోయామనేది కూడా ప్రజలు మాట్లాడుతుంది. ఇది వాస్తవానికి కూడా మనం, ఎందుకంటే మనకు ఒకటే హక్కు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విధాలుగా అతి పెద్ద ప్రజాస్వామిక దేశం భారతదేశం, సెక్యులర్ దేశం భారతదేశం, లౌకికంగా మతపరమైనటువంటి ప్రసక్తి లేనటువంటి లౌకిక రాజ్యాంగాన్ని ఈ దేశంలో నిర్మించడం జరిగింది. మేధావులకు సంబంధించి ఆయన యొక్క నాయకత్వం విషయం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఒక తరం ఆలోచిస్తే ఓటు హక్కు అనేది చాలా ప్రధానమైన అంశం. అంటే కోటేశ్వరుడికైనా, మిలియనీర్కైనా, భిక్షాటన చేసేటువంటి పేద వర్గానికి సంబంధించి భిక్షకుడికైనా సరే ఓటు హక్కు ఒకటే ఉంటుంది. అంటే ఈ దేశంలో ఉన్న మెజార్టీ ప్రజలు వారి యొక్క బ్రతుకుల కోసం, వాళ్ళ జీవన విధానాలు బాగు కోసం, వారి యొక్క బతికే స్వేచ్ఛ కోసం కూడా వాళ్ళ నాయకులు ఎన్నుకునే పరిస్థితి ఉంటుంది. కానీ మనం చూస్తున్నట్లయితే ఓటు వరకే పేద వర్గాలు పరిమితం అవుతున్నాయి కానివ్వండి, రాజ్యాంగబద్ధ హక్కుల్ని కాలరాయటంలో పాలక వర్గాలకు సంబంధించి మనం అనుసరిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అనేక మంది సంబంధించి కూడా ఈ రోజున ఓట్ల వరకే పరిమితమైంది. ఓట్ల మాత, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలకి ఒక దిశ దశ నిర్దేశించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 69వ వర్ధంతి జరుపుకుంటున్నాం. వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. చాలా శోచనీయం. ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా రాజ్యాంగబద్ధంగా పాలక వర్గాలు రాజ్యాంగబద్ధంగా ప్రవర్తించడం లేదనేది ప్రజల యొక్క నాలుకల నుండి నానేటటువంటి వాక్యం. ఎందుకంటే రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాలకు సంబంధించి, అంటే భారతదేశంలోని వివిధ వర్గాలు కానీ, విభిన్న జాతులు, కులాలు, మతాలు, విభిన్న సంస్కృతులకు సంబంధించినటువంటి ఏ దేశంలో లేనటువంటి పరిస్థితి రమారమి ఈ దేశంలో 600 పైచీలు.